రైతులకు వరం ఆయిల్ పామ్ సాగు. అత్యధిక నూనె దిగుబడి ఇచ్చే పంట కూడా ఇదే. ఆయిల్ ఫామ్ లాభసాటిగా ఉండడంతో మన తెలంగాణలో అన్నదాతలు దీనిపై దృష్టి పెట్టి ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు. ఒక్కసారి నాటితే చాలు, 40 సంవత్సరాల వరకు ఈ తోటలు దిగుబడి ఇస్తాయి. వ్యవసాయం మీద మక్కువతో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు జయశంకర్ జిల్లా ఘనపురం మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన మామిడి రమణాకర్. ఆయిల్ ఫామ్ సాగు ద్వారా లాభాలు గడిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ తోట సాగు చేసే కంటే ముందు మిర్చి సాగు చేసేవారు రమణాకర్. అయితే మిర్చి సాగులో ఆశించిన మేర లాభాలు రాకపోవడం, సాగు విషయంలోనూ ఇబ్బందులు ఉండడంతో ఆయిల్ ఫామ్ను ఎంచుకున్నారు రైతు రమణాకర్.
నా పేరు మామిడి రమణాకర్ అండి. మాది కొండాపురం గ్రామం, జయశంకర్ డిస్టిక్ అండి, గణపురం మండలం. మేము ఆయిల్ పామ్ పంట వేయడం జరిగింది. 2021 అక్టోబర్ నెలలో వేయడం జరిగింది. ఇప్పటికి దాదాపు ఒక 28 నెలలు కావస్తుంది. మామూలుగా ఇది వేయకముందు, ఈ ఆయిల్ పామ్ పంట వేయకముందు మిర్చి పంట సాగు చేసేది. సో మిర్చి పంట సాగు చేసే క్రమంలో మాకు ఏం జరిగేది అంటే పంట పండడం, పండకపోవడం, ఒక సంవత్సరం పండడం, ఇంకో సంవత్సరం పండకపోవడం, మార్కెట్కి వెళ్తే ధరలు హెచ్చుతగ్గులు కావడం, దీంతో పాటుగా కూలీల కొరత అధికమవడం, ఇవన్నీ ఉద్దేశించి వీటికి ఈ సమస్య ఎట్లా పరిష్కారం కావాలనే ఆలోచనతో దీనికి గాను వేరే రైతులను తో చర్చించినప్పుడు మాకు ఆయిల్ పామ్ పంట అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళ ఆలోచన తీసుకున్నాం. తీసుకొని దీనికి తోడు అశ్వరావుపేటకి వెళ్ళి ఫీల్డ్ కూడా విజిట్ చేసి వచ్చినాం. చూసినప్పుడు అక్కడ రైతులతోని సలహాలు తీసుకున్నాం. తీసుకుంటే బాగానే ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పేసిండ్రు. అప్పటి నుంచి మేము చూసి వచ్చిన తర్వాత మాకు గవర్నమెంట్ తరఫున ఒక మొక్కకు వచ్చేసి 20 రూపాయలు తీసుకున్నారు. ఒక ఎకరం ఫీల్డ్లో ఒక 57 మొక్కలు నాటినాం.
రైతుల సలహా మేరకు అశ్వారావుపేటకు వెళ్లి ఆయిల్ ఫామ్ సాగు గురించి తెలుసుకున్న తరువాత 2021లో ఆయిల్ ఫామ్ సాగు చేశారు రమణాకర్. అలా 57 మొక్కల్ని మొదటగా నాటారు. ఎరువుల విషయానికొస్తే సంవత్సరానికి 2 దఫాలుగా ఇస్తున్నారు. కొమ్ము పురుగు నివారణ కోసం మధ్య మధ్యలో పిచికారీ సైతం చేస్తున్నారు. పెట్టుబడి విషయానికొస్తే సంవత్సరానికి 20,000 చొప్పున పెట్టుబడి పెడితే, అదేవిధంగా ఆయిల్ ఫామ్ను ప్రోత్సహించేలా ప్రభుత్వం కూడా ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతులకు ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు తెలిపారు రైతు రమణాకర్. ఆయిల్ ఫామ్ పెట్టిన 3 సంవత్సరాల తరువాతనే దిగుబడి వస్తుంది కాబట్టి రైతులు అంతర పంటను కూడా సాగు చేయవచ్చు.
దీనికి ఎరువులు కూడా సంవత్సరానికి 2 దఫాలుగా ఇస్తున్నాం. అది హార్టికల్చర్ వాళ్ళ సలహాల మేరకు ఒక సంవత్సర కాలంలో 2 సార్లు ఎరువులు ఇస్తున్నాం. దాంతోపాటుగా పైపాటుగా కూడా ఒక 2-3 సార్లు పిచికారీ చేస్తున్నాం. ఇది కొమ్ము పురుగు నివారణ ఇవేమి రాకుండా చూసుకోవడానికి. దీనికి పెట్టుబడి వచ్చేసి ఒక సంవత్సరానికి దాదాపుగా సుమారు ఒక 20,000 ఖర్చు అవుతుంది. దీనికి ఒక సంవత్సరానికి మనకు గవర్నమెంట్ నుండి ఆర్థిక సాయం ఒక 4100 ఇస్తున్నారు ఒక ఎకరానికి, ఎకరం చొప్పున. దీంట్లో ఇంకా 3 సంవత్సరాలు అంతర పంట కూడా వేసుకునే అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు మాది 3వ సంవత్సరం. మేము 3 సంవత్సరాలుగా, గత 3 సంవత్సరాలుగా మిర్చి సాగు చేస్తున్నాం. మిర్చి మరియు పత్తి సాగు చేస్తున్నాం. ఇంకా మిగతా వేరే వేరే పంటలైనా వేసుకోవచ్చు.
అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక మీటరు, మీటర్న్నర చొప్పున ఇట్లా గ్యాప్ వదులుకుంటూ పెంచుకుంటూ అంతర పంటలు సాగు చేయాల్సి ఉంటుంది.
ఆయిల్ ఫామ్లో 3 సంవత్సరాల తరువాత పంట దిగుబడి రావడం మొదలవుతుంది. దిగుబడి కూడా ఎక్కువే ఉంటుంది. ఈ ఆయిల్ ఫామ్ ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి వీటిని నాటితే 30 సంవత్సరాల దాకా సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. మొక్క పెరుగుతున్న సమయంలో నీటిని ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మిర్చి పంటతో పోలిస్తే ఆయిల్ ఫామ్ సాగుకు తక్కువ నీరే అవసరమవుతుందని చెప్తున్నారు.
మనకు క్రాప్ స్టార్ట్ కావడం మూడో సంవత్సరం నుంచి మొదలవుతుంది. మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం దిగుబడి ఒక విధంగా మినిమం 8-10 టన్నుల వరకు వచ్చే అవకాశం ఉన్నది. దఫాదఫాలుగా పెరుగుతూ పోతూనే ఉంటుందని చెప్పిండ్రు మాకు. తర్వాత దీని జీవితకాలం కూడా ఒక్కసారి నాటుకుంటే 25-30 సంవత్సరాల వరకు సాగు చేయవచ్చు అనేది మిగతా రైతుల సూచన మేరకు మేము చేయడం జరిగింది. మొక్క ఎదుగుదల పెరిగిన కొద్దీ మనం వాటర్ ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువ అంటే మినిమం 200 లీటర్లు, 250 లీటర్ల వరకు ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్క మొక్కకు. మనం నీళ్ళు కూడా మిర్చి కంటే కూడా తక్కువ నీళ్ళు ఇవ్వాల్సి నీళ్ళు అవసరం ఉంటాయి.
మొక్కలు పెరుగుతున్న సమయంలో 3 నెలలకోసారి మందులు పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఎరువులు 2 దఫాలుగా ఇస్తారు. పొటాషియం, డిఏపి, యూరియా కలిపి ఒకసారి, అదేవిధంగా బోరాన్, మెగ్నీషియం కలిపి ఒకసారి ఇస్తారు. వీటికి ఎకరానికి 6,000 ఖర్చొస్తే మందుల పిచికారీకి 3,000 వరకు అవుతుందని రైతు రమణాకర్ అంటున్నారు. కూలీలతో కలుపుకుని 15 నుంచి 20,000 వరకు ఖర్చు వస్తుందన్నారు. ఎకరానికి 57 మొక్కల చొప్పున నాటినట్లు చెప్తున్నారు.
ఇప్పుడు మేము ఒక సంవత్సరానికి వచ్చేసి మందుల పిచికారి అంటే 3 నెలలకు ఒకసారి పిచికారి చేస్తుంటాం. అదేవిధంగా మాకు ఎరువులు 2 దఫాలుగా వేస్తాం. అది పొటాషు, డిఏపి, యూరియా ఇవి కలిపి ఒకసారి, ఇంకా మిగతా బోరాను, తర్వాత మెగ్నీషియం, ఈ విధంగా వీటికి వచ్చేసి ఖర్చు సుమారు ఒక 6,000 వరకు, 6 నుండి 8,000 వరకు కావచ్చు. పైగా మళ్ళీ పైపాటు మందు పిచికారి ఒక 3,000 వరకు ఒక ఎకరానికి వచ్చేసి. తర్వాత కూలీలు ఇవన్నీ కలుపుకొని ఒక 15-20 వేలు ఒక సంవత్సరానికి మనం బోదెలు చేయడం వీటికి కలుపుకొని ఒక 15-20 వేల వరకు వస్తుంది, ఖర్చు వస్తుంది. ఇప్పుడు మేము ఈ మొక్క నాటేటప్పుడు ఒక 2 ఫీట్ల వెడల్పు, 2 ఫీట్ల లోతు గుంత తీసి నాటడం జరిగింది. అందులో డిఏపి, దాంతోపాటుగా ఫ్యూరడాన్ గుళికలు, తర్వాత కొంత ఎరువు, చీకిపోయిన ఎరువు అవి వేసి నాటడం జరిగింది. ఈ మొక్కకు మొక్కకు 9 మీటర్లతో నాటుకోవాల్సి ఉంటుంది. త్రిభుజాకారంలో నాటుకోవాల్సి ఉంటుంది. ఇట్లా వచ్చేసి మనకు ఒక ఎకరానికి వచ్చేసి 57 మొక్కలు అవసరమవుతాయి. ఆ విధంగా తీసుకొచ్చి పెట్టుకున్నాం. దీనికి మాకు 3 సంవత్సరాల వరకు అధికారులు కూడా సూచనలు ఇస్తున్నారు.
ఇతర పంటలతో పోలిస్తే ఆయిల్ ఫామ్లో పెట్టుబడి తక్కువగా ఉండి లాభాలు ఎక్కువగా వస్తాయని, మొక్కలు మళ్లీ మళ్లీ నాటాల్సిన అవసరం ఉండకపోవడం, అదేవిధంగా కూలీల కొరత కూడా ఉండదన్నారు. ఇలా అన్ని విధాలుగా ఆయిల్ ఫామ్ సాగు రైతులకు ఎంతో మేలు చేస్తుందన్నారు. ఇక్కడ రమణాకర్ ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా అధికారులు కూడా మొక్క నాటిన 3 సంవత్సరాల తరువాత దిగుబడి వస్తుందని చెప్తారు. అయితే 6 నెలల ముందే రైతు రమణాకర్ ఆయిల్ ఫామ్లో దిగుబడి రావడం మొదలైంది. సాగు చేసే విధానంతో పాటు ఆయిల్ ఫామ్పై ఉన్న శ్రద్ధ వల్ల ఇది సాధ్యమైంది అంటున్నారు రైతు రమణాకర్.
మిగతా అన్ని పంటల కంటే పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, ఇంకే ఇతర పంటలకైనా కూడా వాటి అన్నిటికంటే మళ్ళీ మళ్ళీ నాటే అవకాశం లేదు, మొక్క దున్నే పని లేదు, కూలీల కొరత లేదు. అన్ని విధాలుగా చూసుకుంటే ఆయిల్ ఫామ్ అనుకూలమని మేము అనుకుంటాను. మాకు అధికారులు 3 సంవత్సరాల వరకు గెలలు వస్తాయని చెప్పి అన్నారు. కానీ సరే మేము సాగు చేసే విధానం కావచ్చు, రైతుల శ్రద్ధను బట్టి మాకు ఇంకొక 6 నెలల ముందే గెలలు రావడం జరిగింది. మాకు ఒక్కొక్క చెట్టుకు 10 నుండి 12 గెలలు రావడం జరిగింది. ఒక్కొక్క గెల 5 నుండి 6 కిలోలు ఉంటుంది. నెక్స్ట్ క్రాపు ఇప్పుడు మేము మాకు జూన్లో ఇప్పుడు ఇది తీసేస్తే కనుక జూన్లో మళ్ళీ క్రాప్ వచ్చే అవకాశం ఉన్నది. గెలలు కంటిన్యూషన్ అవుతున్నాయి. ఆ గెలలు నెక్స్ట్ క్రాప్ మాకు క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఒక 2 నుండి 3 టన్నులు వచ్చే అవకాశం కనబడుతుంది మాకు. మేము ఈ సంవత్సరం ఇప్పుడు మొదలైన గెలలను తీసివేస్తున్నాం. ఎందుకంటే చెట్టు డెవలప్ అవ్వకుంటూ మళ్ళీ ఇప్పుడు వచ్చే జూన్లో వచ్చే గెలలు అధికంగా సైజు వస్తాయని చెప్పినారు మాకు, కాబట్టి మేము తీసేస్తున్నాం.
రైతు రమణాకర్ 10 ఎకరాల్లో ఈ పంటను సాగు చేశారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఎకరానికి 20 నుంచి 30 వేల ఖర్చు వస్తే ఎకరానికి 1,00,000 ఆదాయం వచ్చినా అందులో పెట్టుబడి పోను 10 ఎకరాలకు 10 లక్షలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. మిర్చి తోట వేసి అనేక ఇబ్బందులు పడటం వల్ల ఆయిల్ ఫామ్పై దృష్టి పెట్టానన్నారు.
మేము ఈ పంట ఆయిల్ పామ్ పంట ఒక 10 ఎకరాలు వేసినాం. దీంట్లో ఒక ఎకరానికి వచ్చేసి మాకు ఒక 25 నుండి 30 వేల ఖర్చు వస్తుంది. ఇక మిగతా ఒక ఎకరానికి సరే దాదాపుగా ఒక 1,00,000 రూపాయలు వేసుకున్నా కానీ ఖర్చులు పోను ఎకరానికి 1,00,000 వేసుకున్నా ఒక 10 ఎకరాలకు ఒక 10 లక్షలు వచ్చే అవకాశం ఉన్నది. మిర్చితోని నాకు నేను ప్రతి ఇయర్ ఇబ్బంది పడుతూనే ఉన్నా. ఒక సంవత్సరం పండుతుంది, ఇంకో సంవత్సరం పండిన ధరలు ఉండట్లేదు. పండిన సంవత్సరం ధర ఉండదు, ధర ఉన్న సంవత్సరం పండదు మిర్చి. ఇవన్నీ అధిగమించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆయిల్ ఫామ్ సాగు చేసిన రైతు రమణాకర్ మిగతా రైతులకు సైతం ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆదాయం ఎక్కువగా ఉండడంతో ఇతర పంటలు వేసే రైతులు కూడా ఆయిల్ ఫామ్ సాగు చేయడం మొదలుపెట్టినట్లు తెలిపారు. రైతులు నిస్సందేహంగా ఆయిల్ ఫామ్ సాగు చేయొచ్చని సలహా ఇస్తున్నారు రమణాకర్. ఈ పంటకు సంబంధించి ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా కొండాపూర్లో ఉన్నటువంటి తన ఆయిల్ ఫామ్కు రావచ్చని, సాటి రైతుగా వారి సందేహాలను నివృత్తి చేస్తాను అంటున్నారు.
మేము ఈ మొక్కలు నాటిన తర్వాత మమ్మల్ని చూసి మిగతా రైతులంతా మా ఏరియాలో ఉన్న రైతులు కూడా దీనికి ఆదాయం బాగానే ఉంటుందనే ఉద్దేశంతో నన్ను చూసి మిగతా రైతులు కూడా ఇంకా పెడుతూనే ఉన్నారు. చాలా ఎకరాల్లో నాటినరు. రైతు సోదరులకు ఒకటి సలహా ఏంటంటే, మేము ఇప్పుడు ఈ ఇబ్బందులు ఏమున్నాయి ఏం లేవు అన్నీ తెలుసుకున్నాం, పర్వాలేదు, మిగతా రైతులందరూ కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏమన్నా తెలుసుకోవాలంటే మాది ఇక్కడ కొండాపురం గ్రామం అండి, మా దగ్గరికి వచ్చి మీరు ఏదైనా సలహాలు కావాలంటే కూడా మేము చెప్పగలుగుతాం. ఒక రైతుగా ఫీల్డ్ కూడా మీరు చూడండి.